సార్ ఎక్కడి నుంచి వచ్చారు?
మాది గుంతకల్ సార్.
దర్శనం అయిందా మరి?
దర్శనం అయింది. మా భజన వాళ్ళం, భజన దర్శనం అయింది.
దర్శనంలో ఏమైనా ఇబ్బంది పడ్డా? బాగైందా?
మాది భజన దర్శనం కదా, మాకు మీ పక్కన వదిలినారు సుపథంలో, తొందరగా అయిపోయింది.
లడ్లు తీసుకున్నారా?
తీసుకున్నాం, 6 తీసుకున్నాం.
ఎన్ని తీసుకున్నారు? మొత్తం లడ్లు ఎలా ఉన్నాయి ఇప్పుడు?
ప్రస్తుతం బాగున్నాయి, గతంలో కంటే ఇప్పుడు ప్రస్తుతం బాగుంది, బాగున్నాయి, టేస్ట్ కూడా బాగుంది.
గతంలో కానీ ఇప్పుడు బాగున్నాయి అంటారు. లడ్డు గతానికి ఇప్పుడు ఏం తేడాలు గమనించారు మీరు అసలు?
గతంలో లడ్డు ఎట్లా అంటే అది నెయ్యి వాసన అంత లేదు, క్వాలిటీ అంత బాగుండలేదు. ఇప్పుడు స్మెల్ కూడా బాగుంది, టేస్ట్ బాగుంది, బాగుంది.
ఓకే, మొత్తం లడ్డు అయితే ఇప్పుడు బాగుందంటారు. ఈ లడ్డు పట్ల ఉన్న భయం పోయిందంటే మొన్న గొడవ అయింది కదా లడ్డుకు సంబంధించి.
మొత్తానికి బాగుంది. గొడవ ఇంకా జరుగుతుంది కదా, అది కంప్లీట్ కాలేదు.
అంటే ఇప్పుడు నందిని ట్యాంకులు కూడా రావడం జరిగింది, మొత్తం నెయ్యి కూడా కల్తీ నెయ్యి వచ్చింది అంటున్నారు అంతా.
అవును, కానీ ప్రస్తుతానికి అయితే బాగుంది, బాగుంది.
బాగుంది. ఇక అన్నప్రసాదంలో భోజనం చేశారు.
రైస్ కూడా మంచి క్వాలిటీ బాగుంది, గతంలో కంటే ఇప్పుడు చాలా బాగుంది,
మొత్తంగా తిరుమలలో నిర్వహణ ఇప్పుడు ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఓకే,
గతంలో కంటే నేను ఏం చెప్పినా అంటే గతంలో కంటే ఇప్పుడు చాలా బాగుంది.
శ్రీవారి భక్తులుగా ఇక్కడ సదుపాయాల గురించి మీరు ఏం చెబుతారు?
ఇన్నాళ్ళు ఎండలు ఉన్నాయి కదా, అప్పుడు రోడ్ మీద ఇది కూలింగ్ పెయింట్ లేదు, ఇప్పుడు బాగా వేశారు.
ఓకే,
ఇంకా టాయిలెట్స్ కూడా ఇంకా ఎక్కువ వాటర్ కొన్ని చోట్ల రావటం లేదు, కొన్ని చోట్ల బ్లాక్ అయినాయి, అవి కూడా క్లియర్ చేస్తే బాగుంటుంది.
మొత్తం తిరుమలలో చాలా భారీ ఎత్తున మార్పులు వచ్చాయంటారు.
చాలా మార్పులు వచ్చాయి.
Okay, Santosh, thank you.
Thank you, thank you.
Sir अब कहाँ से आया?
नासिक महाराष्ट्र।
वो अभी कितने बार आया इधर में?
तीसरी बार आया हूँ।
तीसरी बार आया। वो लड्डू वो पुराना समय कैसा है और अभी कैसा है?
पुराने से ये अच्छा है।
अभी थोड़ा लड्डू में थोड़ा गलत चलता है ना, इसके लिए।
हाँ हाँ, नहीं अच्छा है अभी।
तो अभी अच्छा है वो पूरा टेस्ट क्वालिटी कैसा है अभी?
अभी अच्छा, बहुत अच्छा है,
ये अभी तिरुमला में पूरा फैसिलिटीज कैसा है? अन्न प्रसाद और पूरा क्वालिटी है,
प्रसादालय में बहुत
बहुत अच्छा है।
वो कोई प्रॉब्लम है पूरा तिरुमला में आपको?
नहीं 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 आया।
अभी कुछ नहीं। ओके, ठीक है, thank you. तू भी ओके, कैसा है तू?
वही हम ही महाराष्ट्र में से, नासिक में से।
वो अभी लड्डू कैसा है?
लड्डू भी बेहतर है, पहले थोड़ा सा वो ड्राई था, अभी अच्छा अच्छा वाला क्वालिटी यहाँ पे मिल रहा है अभी।
ओके, अब पूरा तिरुमला में फैसिलिटीज कैसा है? अन्न प्रसाद और क्यू लाइन्स में भक्तों में ना पूरा फैसिलिटीज।
अच्छा, अन्न प्रसाद से लेके हम भोजनालय तक हम जाके आए, दर्शन वर्शन अब सब बढ़िया अच्छी तरह से। वो पैसे जो भक्त लोग आते हैं उनका अच्छे से ख्याल रखा जाता है। अंदर फैसिलिटी जगह जगह पे पानी की व्यवस्था उन्होंने की है, जो वॉशरूम की भी व्यवस्था अच्छे से की है सबकी।
पुराना तिरुमला और ये अभी तिरुमला को कोई डिफरेंस है?
बहुत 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 डिफरेंस है, बहुत डिफरेंस है। पहले से बहुत बेहतर है, अभी सुविधा बढ़ गई है।
ओके, ठीक है, अभी पूरा कुछ नहीं प्रॉब्लम है।
हाँ, अभी प्रॉब्लम नहीं कुछ।
Okay, thank you. उनको बोला मैं। సార్ ఎక్కడి నుంచి వచ్చారు?
శ్రీకాకుళం నుంచి అండి.
దర్శనం ఎలా అయింది?
చాలా బాగా
మొత్తం లడ్లు తీసుకున్నారు మరి?
తీసుకున్నామండి. చాలా చాలా సూపర్గా ఉన్నాయి.
ఎలా ఉన్నాయి లడ్లు ఇప్పుడు? అంటే గతానికి ఇప్పుడు తేడా గమనించారా మీరు? ఏం లేదు,
ఇప్పుడు చాలా క్వాంటిటీ బాగుంది, టేస్ట్ కూడా అంతే బాగుంది. తొలి పాత దానికన్నా ఇప్పుడు కొత్తగా బాగుంది.
అంతే బాగుంది. ఓకే, ఇప్పుడు పాత దానికంటే కొత్తది బాగుంది అంటారు. ఏమేమి తేడాలు గమనించారు అంటే లడ్డూలు అప్పటికి ఇప్పటికి?
టేస్ట్, క్వాంటిటీ అండ్ బరువు, వెయిట్
ఓకే ఓకే, నెయ్యి వాసన ఇప్పుడు వస్తుంది మొత్తానికి.
బాగా
అంటే ఇప్పుడు లడ్డు మొన్నట్లో గతంలో చూసుకుని మీరు గొడవ అయింది కల్తీనే అన్నారు. ఆ విషయం తెలిసినప్పుడు ఒక హిందూగా మీరు ఎలా బాధపడ్డారు?
చాలా బాధపడ్డాం. మా గ్రామంలో కూడా కొద్దిగా సమ్మెలాగా చేసాము. దీనిపైన నిరసన కూడా మా గ్రామంలో చేసాము, చాలా చక్కగా చేసాము దీనిపైన. అందుకో సోమవారికి అలాగే దర్శనం చేసుకోవడానికి ఇప్పుడు వచ్చాము.
ఇప్పుడు సంతోషం ఉన్నారు లడ్డు పట్ల?
చాలా చాలా
మొత్తం అన్నప్రసాదం దగ్గర భోజనం చేశారా?
ఇంకా వెళ్ళలేదు, వెళ్తున్నాం.
మొత్తం తిరుమలలో ఇప్పుడు నిర్వహణ మొత్తం మారిందా లేకపోతే అలానే ఉంది గతంలో?
గతం కన్నా ఇప్పుడు చాలా మారింది, చాలా సంతోషం, వేగంగా దర్శనం అయింది. తొలి వచ్చేటప్పుడు ఉదయం దర్శనంకి వస్తే సాయంత్రం ఎప్పుడు అయ్యేది, ఇప్పుడు జస్ట్ 2 అవర్స్లో నాకు దర్శనం అయిపోయింది.
మొత్తానికి ఇప్పుడైతే ఏ ఇబ్బందులు లేవంటారు?
ఏం ఇబ్బంది లేదు.
తిరుమలలో మార్పు వచ్చిందా మొత్తానికి మీకు సంబంధించి?
చాలా బాగా మార్పులు వచ్చి ఇలాగే కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాను.
Okay okay, thank you sir. ఎక్కడి నుంచి వచ్చారు?
శ్రీకాకుళం.
మీ దర్శనం ఏందా మరి?
చాలా బాగుంది,
స్వామివారి దర్శనంలో ఏమైనా ఇబ్బందులు పడ్డా లేకపోతే సాఫీగానే జరిగిందా?
ఫ్రీగానే జరిగింది. అయితే స్టార్టింగ్ లో కొద్దిగా ఇబ్బంది పడినా స్వామివారి దగ్గరికి వచ్చేటప్పుడు చాలా ఫ్రీగా జరిగింది.
లడ్లు తీసుకున్నారా?
తీసుకున్నాం, మొత్తం 5 తీసుకున్నాం.
ఎన్ని తీసుకున్నారు? లడ్లు ఎలా ఉన్నాయి ఇప్పుడు?
చాలా బాగున్నాయి,
మరి ఒక తిరుమలలో నిర్వహణ ఏమైనా మారిందా? ఎట్లా ఉంది గతానికి ఇప్పుడు ఏమైనా తేడా వచ్చిందా?
చాలా అప్డేట్ వచ్చింది.
ఏమి వచ్చాయి అప్డేట్?
అంటే ఇక్కడ సదుపాయాలు కానీ, బాత్రూమ్స్ కానీ, నెక్స్ట్ లంచ్ భోజనాలు కానీ, ఇంకా డ్రెస్ రూమ్స్ కానీ, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి.
ఓకే ఓకే, మొత్తానికి ఇప్పుడు తిరుమల బాగుందంటారా?
చాలా బాగుంది.
ఓకే, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఒక శ్రీవారి భక్తుడిగా ఇక్కడ సదుపాయాల గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇక్కడైతే సదుపాయాలు చాలా చక్కగా ఉన్నాయి. ప్రతి ఒక్క భక్తులు కూడా వచ్చి ఇక్కడ దర్శించుకొని స్వామివారి అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను.
Okay okay, thank you sir. ఎక్కడి నుంచి వచ్చారు?
మేము తెలంగాణ కరీంనగర్ డిస్ట్రిక్ట్ నుండి వచ్చినామండి.
దర్శనం బాగా అయిందా?
దర్శనం బాగుంది.
మరి ఇప్పుడు లడ్లు ఎన్ని తీసుకున్నారు?
లడ్డూలు మేము 10 తీసుకున్నామండి.
ఎలా ఉంది మొత్తానికి?
లడ్డూలు పోయితే అప్పటికే ఇప్పటికి చాలా చేంజ్, మార్పు వచ్చిందండి. లడ్డు మార్పు వచ్చిందండి.
మార్పు వచ్చిందా? ఏమేమి వచ్చాయి మార్పులు?
టేస్ట్ అన్ని క్వాలిటీ అయినా బాగుంది ఇప్పటికి.
ఓకే, మీకు అప్పుడు నచ్చింది, ఇప్పుడు నచ్చిందా మరి?
ఇప్పుడు నచ్చింది. మేము 3 మంత్స్ కింద వచ్చినాము, అప్పుడు వేరే ఉంటుంది టేస్ట్, ఇప్పుడు పర్లేదు బాగుంది.
ఓకే ఓకే ఓకే, మరి ఇక్కడ తిరుమలలో నిర్వహణ, అన్నప్రసాదం కావచ్చు, భక్తులు క్యూలలో మిల్క్ ఇవ్వడం, ఇవన్నీ కూడా మార్పులు వచ్చాయా?
సార్ మేము అన్నప్రసాదం ఇంకా పోలేదు, మేము చూస్తే బయట అయితే బాగా అనిపిస్తుంది మాకైతే.
ఓకే,
3 మంత్స్కి ఇప్పటికి చాలా బాగా అనిపిస్తుంది మాకు.
3 మంత్స్లో బాగుందంటారా?
3 మంత్స్కి ఇప్పటికి మార్పు అనేది ఏర్పడ్డది.
ఓకే, మీరైతే ఇబ్బంది లేవనుకుంటున్నారా?
ఇబ్బంది ఏం పర్లేదు మాకు ఇబ్బంది లేదు.
ఓకే
దర్శనంకైనా దేనికైనా పర్లేదు.
మేడం, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కృష్ణా జిల్లా గుడివాడ నుంచి వచ్చాము.
దర్శనం అయిందండి బాగానే?
బాగానే అయిందండి, ఏ ఇబ్బంది లేదు.
ఏమైనా ఇబ్బందులు అయిపోయినాయా దర్శనంలో? ఓకే,
రూమ్స్ అవి మాత్రం ఇప్పుడు చాలా నీట్గా ఉన్నాయండి. మేము మార్చిలో వచ్చాము, అప్పటికన్నా చాలా బాగున్నాయి రూమ్స్ మాత్రం.
మార్చిలో కన్నా ఇప్పుడు రూములు మెయింటెనెన్స్ బాగుందంటారా?
మెయింటెనెన్స్ చాలా బాగుంది, చాలా మార్పు వచ్చింది.
ఓకే ఓకే,
ఆఖరికి డోర్స్ కూడా తుడుస్తున్నారు ఇవాళ అయితే.
అంటే గతంలో ఈ పరిస్థితి లేదంటారా?
లేదు లేదు, అసలు ఎంత వరస్ట్గా ఉందంటే మార్చిలో వచ్చినప్పుడు చాలా వరస్ట్గా ఉంది.
ఓకే ఓకే, మొత్తానికి లడ్లు తీసుకున్నారు మరి? లడ్లు ఎన్ని తీసుకున్నారు?
తీసుకున్నాం, మేము 10 తీసుకున్నాం
ఓకే, ఎలా ఉందన్న లడ్లు ఇప్పుడు?
లడ్లు. ఇంకా బాగుంది. అక్కడ ప్రసాదం పెట్టారు కదా, ఆ లడ్డు చాలా టేస్ట్గా ఉంది.
అవును, అంటే మీరు మార్చిలో వచ్చారు, అప్పటికి ఇప్పటికి తేడా వచ్చింది లడ్లలో కూడా?
ఇప్పుడు తేడా వచ్చింది, మార్పు వచ్చిందండి.
ఏమొచ్చి అంటారు లడ్లలో?
స్మెల్లో తేడా ఉందండి.
ఓకే, మొత్తం లడ్డు అయితే మారిందంట, అంటే ఇప్పుడే క్వాలిటీ ఉందా?
క్వాలిటీ ఉంది. ఓకే,
ఓకే, మరి తిరుమల అన్నప్రసాదం భోజనం చేశారు అక్కడ?
ఇంకా చేయలేదండి, ఈ రోజు నైట్ వెళ్తాం.
ఓకే, మొత్తం తిరుమలలో నిర్వహణ మెయింటెనెన్స్ ఇప్పుడు ఎలా?
మేము లైన్లోకి వెళ్ళాం. అంటే అల్పాహారం తీసుకున్నాం, కట్టి పొంగలే, చాలా బాగుంది,
ఓకే, తిరుమల నిర్వహణ ఇప్పుడు ఎలా ఉంది మరి?
చాలా బాగుంది.
ఓకే, మొత్తం భక్తులకు మీరు ఇప్పుడు సాటిస్ఫాక్షన్ ఉన్నారా?
ఫుల్ సాటిస్ఫై.
ఓకే ఓకే ఓకే, మరి
ఆడపడుచుగా, ఏపీ ఆంధ్ర ఆడపడుచుగా చాలా ఫుల్ సాటిస్ఫై.
శ్రీవారి భక్తురాలుగా లడ్డూలో కల్తీ విషయం జరిగినప్పుడు మీ ఫీలింగ్స్ ఏంటి అసలు?
చాలా బాధ అనిపించిందండి.
ఓకే, ఇప్పుడు ఆ బాధ పోయిందా మరి?
బాధపోయింది.
ఇప్పుడే సంతోషంగా ఉన్నారా?
అడ్మినిస్ట్రేషన్ చాలా బాగుంది.
ఓకే, thank you madam. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
విజయవాడ.
దర్శనం బాగానే అయిందా?
అయిందండి, ఏం పడలేదండి.
ఇబ్బందులు ఏమైనా పడ్డారా?
1 అవర్లో అయిపోయింది. నాకు 2 o'clock slot, 11:30 12కి నాకు దర్శనం అయిపోయింది.
okay. మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు తిరుమలకి? ఎన్నిసార్లు వచ్చారు ఇప్పటిదాకా?
నేను నెంబర్ ఆఫ్ టైమ్స్ వచ్చానండి.
మరి మీరు ఇన్నిసార్లు వచ్చారంటున్నారు, గతానికి ఇప్పటికి తిరుమలలో ఏమైనా మార్పులు జరిగాయా?
అసలు గతం పోల్చుకోకూడదు ఎప్పటికీ గతానికి. గతం వరస్ట్, ఇప్పుడు అంతా maintenance class, that is Chandrababu.
ఓకే okay Okay. అంటే బాబు గారి ద్వారా దాన్ని సాధ్యమైందంటారు.
ఏదైనా అంతే, బాబు గారు ఉంటే మొత్తం మన స్టేటే కాదు వరల్డ్ వైజ్ బాగుంటుంది.
ఓకే. మొత్తానికి ఇప్పటికే బాబు గారు తిరుపతి ప్రక్షాళన చేస్తామని ఆయన ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి అందరిని మార్చడం చాలా పటిష్టంగా చేశారు అంటున్నారు. అవన్నీ కనపడుతున్నాయి ఇక్కడ మీరు వచ్చాక భక్తురాలుగా.
ప్రత్యక్షంగా కనబడతానండి. రూమ్స్ దగ్గర మెయింటెనెన్స్ కానీ నీట్నెస్ కానీ. మేము లాస్ట్ మార్చి ఏప్రిల్లో వస్తే రూమ్స్లో మనుషులు పడుకోరు. డస్ట్, బకెట్లు పగిలిపోయిన బకెట్లు, మగ్గులు, డస్ట్, మనుషులు అనేవాడు పడుకోడు.
ఓకే
అలాంటి రూమ్స్ ఇవాళ క్యారిడార్ల కాడ నుంచి నడిచే దారి, రోడ్లు అసలు ఎంత సూపర్ ఇంకంతే.
ఓకే. మరి ఇప్పుడు లడ్లు తీసుకున్నారు మీరు, మరి ఇప్పుడు లడ్డూలో కల్తీ అంటున్నారు, మరి ఇప్పుడు ఎలా ఉన్నాయి లడ్లు?
అప్పుడు కల్తీ తిని కర్మానికి వచ్చాం, ఇప్పుడు మంచిగా ఉన్నాయి. నెయ్యి వాసన మీకు రావట్లేదు ఇక్కడికి. మరి సూపర్.
మీకు కూడా వస్తుంది అంటారు అయితే లడ్డు. మరి ఇప్పుడు శ్రీవారి లడ్డు విషయంలో కల్తీ జరగడం మరి గత ప్రభుత్వం గురించి ఏమన్నంటే మీరు అంటే శ్రీవారి దగ్గర కూడా ఇలా చేయడాన్ని మీరు ఎలా అర్థం చేసుకోవాలి?
స్వామే చూసుకుంటారండి, తప్పు చేసిన వాళ్ళు స్వామే చూసుకుంటారు అంతే.
ఓకే. ఇంకా
స్వామి చూడబట్టే ఇప్పుడు బాబు వచ్చారు, ఆయన 10లో ఆగిపోయాడు
ఓకే, అంటే ఇప్పుడు శ్రీవారు బాబు గారి రూపంలో ఈ విధంగా చేశారంటారా?
అంతే.
ఓకే ఓకే
100% అంతే. మాకు మన ప్రజలు బాగుండాలి కాబట్టి స్వామి బాబుని తీసుకొచ్చారు అంతే.
ఓకే. ఇక్కడ మరి తిరుమలలో నిర్వహణ మొత్తం మీద ఇప్పుడు ఎలా ఉన్నాయి గతానికి, అంటే ఏమేమి మార్పులు వచ్చాయంటే?
అసలు చాలా మార్పు వచ్చిందండి. మన ఇల్లు కూడా ఒక్కొక్కసారి నీట్గా ఉంచుకోలేమేమో, అంత బాగా చేశారు. నీట్నెస్ బాగుంది, మెయింటెనెన్స్ బాగుంది, స్టాఫ్ మాట తీరు బాగుంది.
ఓకే
ఇప్పుడు
ఓకే. ఇప్పుడు కొత్త తిరుమల చూస్తున్నారు మీరు, ఇప్పుడు కొత్త తిరుమల చూస్తున్నారు ఇప్పుడు ఏమన్నా?
కొత్త తిరుమల చూస్తున్నా. ఇలా ఉంటేనే మాకు ఇక్కడికి వచ్చిన ఫీలింగ్, అంటే స్వామిని నీట్గా దర్శించుకున్నాం అన్న ఫీలింగ్ మాకుంటుంది.
ఓకే ఓకే
మాకుండే సంతృప్తిగా మేము ఇంటికి వెళ్తాం. అది ఒక పవిత్రమైన దేవాలయము, ఆ అనుభూతి అనేది వస్తుంది ఇట్లా ఉంటే గనక.
ఓకే. ఇటువంటి సదుపాయాలు కల్పించిన ప్రభుత్వానికి కావచ్చు, టీటీడీ యాజమాన్యానికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇది కంటిన్యూ చేసి ఇంకొంచెం మెరుగ్గా చేసుకుని, ఇది మట్టిగా క్రమం తప్పకుండా ఉంచుకుని ఇంకొంచెం మెరుగ్గా చేసుకుంటే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. అంటే ఎన్ఆర్ఐస్ వాళ్ళు కూడా మన దగ్గరికి వస్తారు, వాళ్ళ దగ్గర మన రాష్ట్రం యొక్క దేవుడి గురించి మంచి గొప్పగా ఉండాలి తప్ప చెడుగా ప్రచారం జరగకూడదు. వాళ్ళు వచ్చినప్పుడు రిసీవింగ్ కూడా మనం బాగా చేసుకోవాలి, మన మంచితనం వాళ్ళకి కూడా తెలియాలి.
Okay
ఆ విధంగా అధికారులు కానీ పాలకులు కానీ, ఒక అధికారులే కాదండి స్టాఫ్లో కూడా మార్పు రావాలి. మనం ప్రజలకి ఇది చెయ్యాలి అనేది స్టాఫ్లో కూడా ఉండాలి. దానికి మీకుంటే ఆటోమేటిక్గా గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది, సీఎం గారు సపోర్ట్ చేస్తారు.
okay, thank you.